ఈ వీడియో రాధా మనోహర్ దాస్ గారికి అంకితం అండి.
నీకు రాములు వారు నచ్చరు. నీ పేరేంటి? క్రైస్తవ శివం రాంబాబు. నువ్వు శివుణ్ణి కామెంట్ చేస్తావు. నీ పేరేంటి? సాంబశివరావు. మీ హిందూ మతం అని కామెంట్లు చేస్తావు. నువ్వు సర్టిఫికెట్లు ఎవరు? హిందూ. నువ్వు అటుండు లేకపోతే ఇటు ఉండు. వీళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ గాళ్ళు. నిన్న ఎవరో ఫోన్ చేశారు, ఎవరండి అన్న. కృష్ణా జిల్లా వెంకటేశ్వరరావు. సంతోషం. చెప్పు నాన్న. మీరు బైబిల్ని తిడుతున్నారు. చచ్చా, నేనేం తిట్టలేదని, అది పనికి మాలింది అన్నాను, నేను నిరూపిస్తాను, నేనేం అబద్ధం చెప్పట్లే, అది పని.
క్రైస్తవ సింహం రాంబాబు అని పేరెట్టుకున్నావు, రాముని కామెంట్ చేస్తావు. ఏమండి, రాముడు అంటే నాకేమైనా దేశమా దాస్ గారు? భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. రాముడు కూడా భారతదేశాన్ని పాలించిన మంచి రాజుల్లో ఒక మంచి రాజు. అంతవరకు రాముడు అంటే నాకు ఇష్టమే. కానీ రాముని దేవుడిగా నేను నమ్మను. ఎందుకంటే దేవుడిగా నమ్మడానికి కొన్ని గుణగణాలు ఉంటాయండి, కొన్ని లక్షణాలు, దేవుడికి ఉండే లక్షణాలు దేవుడికి ఉంటాయి. మీరు చదువుకుండే ఇప్పుడు మీరు మీకు వచ్చిన మా కర్మ ఏంటంటే మీరు ఏ గ్రంథాలు చదవరు. మేము మీకు చదువు చెప్పడాక మేము మా తల ప్రాణం తోకొస్తుంది. మేము చెప్ప మీకు చెప్పలేక మా తల ప్రాణం తోకొస్తుంది. మేము చదువుకొని చెప్తున్నామండి. మేము వేదములు ఉపనిషత్తులు చదువుకున్నామండి. రాధా గారు, వేదములు ఉపనిషత్తులు చదువుకున్నాం, చదువుతున్నానండి. ఇది ముగ్ధులోపనిషత్తు ఒకటో అధ్యాయము ఏడో మంత్రాన్ని చదువుతున్నాను. అరిషడ్ వర్గం అనగా కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యమట. దేవుడు అనగా అరిషడ్ వర్గాలకు అతీతుడు, అరిషడ్ వర్గాలను జయించిన వాడే దేవుడు. అంటే కామాన్ని, మోహాన్ని, రజోగుణములను జయించిన వాడు దేవుడట. అలాగే నేను బైబిల్ నుంచి కాదు చెప్తున్నాను, మీ ఉపనిషత్తుని చెప్తున్నాను. అయితే మరొక ఉపనిషత్తు చదువుతున్నాను, యోగ శిఖోపనిషత్తు. యోగ శిఖోపనిషత్తు ఒకటో అధ్యాయము మూడవ మంత్రాన్ని చదువుతున్నాను. క్రోధము, భయము, మోహము, లోభము, మదము, రజస్సు, జన్మ. ఇంకా అంటున్నాడు మృత్యువు, కార్పణ్యము, శోకము, అలసత్వము, ఆకలి, దప్పిక, తృష్ణ, లజ్జ, భయము, దుఃఖము, విషాదము, హర్షము, ఈ దోషములచే విడవబడిన ఆ జీవుడే శివుడు అనబడును. శివుడు అంటే శుభప్రదుడైన దేవుడు. ఈ అరిషడ్ వర్గాలను, ఈ కామ, క్రోధ, లోభ, లోహ, మోహ, మద, మత్సర, రజస్సు, ఈ దోషములచే ఎడవబడినవాడు అంటే వాటిని జయించినవాడు, వాటికి అతీతుడు అన వాటికి అతీతుడు శివుడట. అతన్ని శివుడు అనాలట. మరి ఎవరిని పడితే వాళ్ళని శివుడు అనకూడదండి. శివుడు అంటే శుభప్రదుడైన దేవుడు. అయితే నేను రాధా గారు, నేను నా వీడియో రాధా గారికి నా సమాధానం ఏంటంటే, మీరు పూజించే శివుడు ఎప్పుడైనా ఈ అరిషడ్ వర్గాలను ఎక్కడైనా జయించినట్టు చూడగలమా? పోనీ మీరు పూజించే విష్ణువు ఎక్కడైనా అరిషడ్ వర్గాలను జయించినట్టు చూడగలమా? మీరు పూజించే బ్రహ్మ, బ్రహ్మ అంటే సృష్టికర్త అని అర్థం. మీరు పూజించే బ్రహ్మ ఎక్కడైనా అరిషడ్ వర్గాలను జయించినట్లు చూడ చూపించగలరా? అయితే ఈ అరిషడ్ వర్గాలకు అతీతుడే శివుడట, దేవుడట. అందరినీ శివుడు అనకూడదండి, గమనించాలి. అందరినీ కూడా అందరినీ దేవుడు అనకూడదు. ఈ అరిషడ్ వర్గాలకు అతీతుడైన వాడే దేవుడట. అయితే ఈ అరిషడ్ వర్గాలే పాపమట. చూడండి, మరి నేను వాల్మీకి రామాయణము, ఇది వాల్మీకి రామాయణము అరణ్యకాండ పుల్లెల రామచంద్రుడి యొక్క తర్జుమా అండి ఇది. వాల్మీకి రామాయణం అరణ్యకాండ అరవై మూడవ సర్గ నాలుగు నుంచి ఆరు వచనాల వరకు నేను చదువుతున్నాను. శ్రీరాముడు అంటున్నాడు, పూర్వజన్మలో నేను అనేక పర్యాయములు ఇష్టము వచ్చినట్లు పాపకర్మలు చేసి ఉన్నాను, సందేహం లేదు, దాని ఫలితమే ఇప్పుడు వచ్చి పడినది, అందుచేతనే నేను కష్టములు అనుభవించుచున్నాను. శ్రీరాముడు అంటాడు, పూర్వజన్మలో నేను అనేక పాపకర్మలు చేశాను, పాపకర్మలు చేశాను, దాని ఫలితం అనుభవిస్తున్నాను. దేవుళ్ళో ఉండకూడదు పాపం అండి, దేవుళ్ళో ఉండకూడదు పాపం. కాబట్టి మీరు పూజించే శ్రీరాముడు పాపం చేస్తానని ఒప్పుకుంటున్నాడు. మరి దేవుళ్ళో పాపం ఉండదు. ఆయనలో పాపం ఉంటే ఆయన పరిశుద్ధుడు అనకూడదు రాధాగారు. దేవుళ్ళో పాపం ఉంటే ఆయన్ని పరిశుద్ధుడు అనకూడదండి. శ్రీరాముడు అంటున్నాడు, నేను పూర్వజన్మలో అనేక పాపకర్మలు చేశాను, దాని ఫలితము నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను అన్నాడు. మీరు పూజించే శ్రీరాముడు ఎక్కడైనా అరిషడ్ వర్గాలను జయిస్తే నేను దేవుడిగా కొద్దిగా నమ్మచ్చు. మీరు పూజించే శివుడు, మీరు పూజించే విష్ణువు, మీరు పూజించే బ్రహ్మ, మీరు పూజించే దేవుళ్ళు ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా అరిషడ్ వర్గాలను జయించినట్లు కనపడుతుందా? మీరు చూపగలరా? మేము మీకు మీకులాగా ఏది పడితే దేవుడు అని గుడ్డిగా నమ్మము రాధా మనోహర్ గారు. మేము మీకులాగా దేవుడని ఏది పడితే అది గుడ్డిగా నమ్మే రకం కాదు. ఒకప్పుడు క్రీస్తు నరక ముందు అజ్ఞానంగా ఏది పడితే దేవుడని నమ్మాము, మొక్కాము.
ఆ దయగల దేవుడు మా కన్నులు తెరిచాడు, మా మనోనేత్రాలు వెలిగించాడు. ఎవరు దేవుడో ఎవరు దేవుడు కాదో, ఏది మొక్కాలో ఏది మొక్కకూడదో మాకు అర్థమైంది. చూడండి, యోహాను సువార్త బైబిల్ గ్రంథం నుండి బైబిల్ గ్రంథం నుండి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఆరు వచనము. ఇక్కడ యేసుక్రీస్తు వారు అంటున్నారు, నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? మా యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఆయనలో ఆయన ఛాలెంజ్ విసురుతున్నాడు, నాలో పాపం ఉంటే మీరు ఎవరైనా స్థాపించవచ్చు అని. కాబట్టి ఆయనలో పాపమే లేదు. దేవుళ్ళో ఉండకూడదు పాపం అండి, ఆయనలో పాపమే లేదు. ఆ పాపము లేని దేవుడు యేసుక్రీస్తే అరిషడ్వర్గాలను జయించినవాడు, అరిషడ్వర్గాలకు లొంగనవాడు, అతీతుడు అని యేసుక్రీస్తు అని మేము విశ్వసించాము. ఇంకా నేను దేవుడి గురించి చెప్పాలంటే చాలా లక్షణాలు ఉన్నాయి. కాబట్టి శ్రీరాముడు అంటే దేశం కాదు, నాకు శ్రీరాముడు అంటే ఇష్టం, ఒక మనిషిగా ఇష్టం అండి. నేను రాముని కామెంట్ చేయడానికి ఏం రాముడు ఏమో నాకు అన్యాయం చేశాడు ఏంటండి? రాముడు అంటే నాకు ఇష్టమే. మీరు అంటున్నారు మళ్ళీ హిందూ అని పేరెట్టుకున్నారు. నేను మొన్న కాకినాడ నుంచి వచ్చేటప్పుడు దుర్గాడ అనే గ్రామంలోకి వచ్చాను. వచ్చినప్పుడు అక్కడ ప్రతి ఇంటి మీద ఏం రాసిపడి ఉంటే మేము హిందువులం, మేము హిందువులం. అంబేద్కర్ మహాశయులు అంటారు, హిందువు అంటే ఎవడని అడిగారు. హిందువు అంటే ఎవడు, హిందువు అంటే ఎవరు? ఈ ఈ ఇండియాలో ఉన్నవారు అందరూ హిందువులు అయినప్పుడు మరి హిందువు కాని వారు ఎవరని మేము హిందువులు అంటే అర్థమైతే ఉన్నవాళ్ళు అందరూ హిందువులు అయినప్పుడు మీకు మేము హిందువులు అంటే అర్థమైతే ఎవరైనా హిందువులు కాకపోతే. అయితే హిందూ మతం అనే గ్రంథంలో నేను చదివాను తొంభై ఒకటో పేజీలో, పారసీకులు ఇండియాకు వచ్చినప్పుడు సింధు నది ఆవల ఒడ్డున నివసించే వారిని హిందువులను పిలుస్తారు. ఆ సింధు నది ఆవల ఒడ్డుని ఎవరు నివసిస్తున్నారు? అన్ని మతాల వారు, క్రైస్తవులు, సిక్కులు, ముస్లింలు, ఈనాడు హిందువులు అని చెప్పుకున్నవారు, అన్ని మా అప్పుడు భారతదేశంలో ఎన్ని మతాలు ఉన్నాయో ఆ మతాల వారు అందరూ కూడా సింధు నది ఆవల ఒడ్డున నివసిస్తున్నారు. వాళ్ళని హిందువులని పిలిచారు, సింధువులని. అంటే సింధు నది భూభాగంలో ఎవరు నివసిస్తున్నారో వాళ్ళు ఏమన్నారంటే సింధువులు అన్నారు. వారికి సా పలకడం రాక హిందువులని పిలిచారు. రష్యాలో నివసించే వారిని అందరూ రష్యన్స్, అమెరికాలో నివసించే వారిని అమెరికన్స్, చైనాలో నివసించే వారిని చైనీస్ అని పిలిచినట్లుగా, జపాన్లో నివసించే వారిని అందరూ జపానీస్ అని పిలిచినట్లుగా, ఇండియాలో నివసించే వారిని ఇండియన్సే.
మరి నేనెవరిని? ఒక ఇండియాను, సింధు నది భూభాగంలో నివసిస్తున్నాను. నాకు కూడా వాళ్ళు వచ్చి ఏం పేరు పెట్టారు? హిందువులు అని పేరెట్టారు, హిందువు అని పేరెట్టారు. నేను క్రీస్తు నమ్ముకున్నంత మాత్రంలో నేను హిందూ సింధు నది భూభాగంలో నివసిస్తున్నాను కాబట్టి నేను హిందువు అనాలి. ఏంటంటే సార్, మీరు ఆ హిందువులకి పురోహితులై ఉండి, గీతా ప్రబోధకులై ఉండి మీరు అజ్ఞానంగా మాట్లాడడం నాకు ఆశ్చర్యకరంగా ఉంది. రాధా గారు, మీరు పూజించే రాముడు కానీ, కృష్ణుడు కానీ, లేదంటే శివుడు కానీ, విష్ణువు కానీ, బ్రహ్మ కానీ ఎక్కడైనా అరిషడ్ వర్గాలను జయించారా? అరిషడ్ వర్గాలను జయించిన వాడు అరిషడ్ వర్గాలకు అతీతుడే దేవుడట. అలాగే ఉపనిషత్తు చెప్తుంది. మీరు రాముడు దేవుడని ఒప్పుకున్నా, కృష్ణుడు దేవుడని ఒప్పుకున్నా ఉపనిషత్తు ఒప్పుకోవడం లేదు. మీ ఉపనిషత్తులు ఏం చేస్తున్నాయంటే రిజెక్ట్ చేస్తున్నాయి. ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయంటే దేవుడు అని ఎవరినైనా అంటే అరిషడ్ వర్గాలకు అతీతుడైన వాడిని దేవుడు అనాలట. మరి రాముడు దేవుడు అనే ఉపనిషక్తి ఒప్పుకోవడం లేదు, నేను ఎలాగ ఒప్పుకుంటానండి? కృష్ణుడు దేవుడు అనే ఉపనిషక్తి ఒప్పుకోవడం లేదు, నేను ఎలాగ ఒప్పుకుంటాను సారు? మరి మీరు నమ్ముకుంటే బ్రహ్మ, విష్ణువు, శివుడు దేవుడు అని ఉపనిషక్తి ఒప్పుకోవడం లేదు, నేను ఎలాగ ఒప్పుకుంటాను? వాళ్ళ ఉపనిషక్తిలో ఉన్న సారాంశానికి సరిపోరట.